హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Jyothi Kummitha. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఆ, కొన్ని sarees అయితే తీసుకున్నానండి. ఇవి డైలీ వేర్ కింద యూస్ చేసుకునే కొన్ని sarees అయితే తీసుకున్నాను. ఆషాఢం సేల్లో డిస్కౌంట్ అయితే జరుగుతుంది కదా, సో నేను వన్ కేజీ ప్రకారం అట్లా అట్లా ఆషాఢం సేల్లో అయితే పర్చేస్ చేశాను. సో ఆ sarees ఎలా ఉన్నాయి అంటే, ఇంకా సేల్ కూడా జరుగుతుంది. మీకు ఇంకా ఎవరికైనా కావాలి అని అంటే వెళ్ళి ఖచ్చితంగా తీసుకోవచ్చు. So per K G sale six hundred మాత్రమే. సో సిక్స్ హండ్రెడ్కి పర్ కేజీ అని అంటే ఎన్ని sarees వస్తాయి, ఆ sarees క్వాలిటీ బాగుందా లేదా అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవైతే నేను ఆషాఢం సేల్లోనే తీసుకున్నాను. పర్ కేజీ అని చెప్పాను కదా, సో పర్ కేజీకి మనకు త్రీ sarees అయితే వచ్చాయి. సో ఇవి క్వాలిటీ బాగుందా లేదా, మనకు డైలీ వేర్కి యూజ్ అవుతాయా లేవా అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. సో చూడండి, ఇదైతే ఫస్ట్ వన్. ఇది స్కై బ్లూ కలర్ అనమాట. స్కై బ్లూ కలర్లో మనకు ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే వచ్చింది చూడండి. మనకు అక్కడక్కడ ఫ్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా. సో శారీ మొత్తం కూడా ఇదే ప్యాటర్న్ అనమాట. నేను ఇది ఎందుకంటే డైలీ వేర్కి బాగా కంఫర్టబుల్గా ఉంటాయి. మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసి జియోజెటిక్ ఫ్యాబ్రిక్, చాలా సింపుల్గా కంఫర్టబుల్గా బాగుంటాయి అనేసి ఇవి అయితే తీసుకున్నాను. సో ఎందుకు అనంటే ఇంట్లో ఉండే వాళ్ళకు మనకు కంఫర్టబుల్గా నార్మల్ sarees అయితేనే బెటర్ కదా మనం వర్క్ చేసుకోవడానికి వాటికి అనేసి. సో అందుకని నేను ప్రిఫర్ చేశాను. సో ఒక కేజీ కాదు, నేను టూ కేజీస్ అయితే తీసుకున్నాను. సో మొత్తం కూడా నాకు సిక్స్ అయితే వచ్చాయి, సిక్స్ sarees వచ్చేసాయి. సో మొత్తం ఇదే ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చూస్తున్నారు కదా. సో సారీ అయితే ఇదనమాట, బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో చాలా సింపుల్గా అయితే బాగుంటాయి మనకు డైలీ వర్క్ కింద కానీ మనం బయటికి వేసుకెళ్ళడానికి కూడా చాలా సింపుల్గా అయితే ఉంటాయి. సో ఇంకా కొంగు పాటు మొత్తం కూడా మనకు సారీలోదే వస్తుంది. సో సెపరేట్గా అయితే ఏం లేదు. సో నెక్స్ట్ సారీ ఎలా ఉందో కూడా చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ మీద మనకు లైన్స్ అట్లా వచ్చేసాయి. ఇది కూడా నాకు సేల్లోనే వచ్చింది. సో పర్ కేజీ కింద అని చెప్పాను కదా, వెయిట్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో వెయిట్ నాకు అట్లా ట్వంటీ థర్టీ రూపీస్ అట్లా చేంజ్ వచ్చింది. ఎందుకు అని అంటే మనకు ఒక్కొక్కసారి అనేది వెయిట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో వెయిట్ని బట్టి మనకైతే ప్రైస్ క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. సో నార్మల్గా అయితే సిక్స్ హండ్రెడ్ పర్ కేజీ అని చెప్పి అక్కడ సేల్ జరుగుతూ ఉండింది మేము వెళ్ళినప్పుడు. సో ఇది నేను బయట మాత్రమే తీసుకున్నానండి, ఆన్లైన్లో అయితే కాదు. ఎందుకు అని అంటే ఆషాఢం సేల్లో మనకు తక్కువలో వస్తాయి డిస్కౌంట్లోని, వేరే వాళ్ళు వెళ్ళి మీరు అందరూ కూడా వెళ్ళి షాప్ చేస్తారు అని చెప్పేస్తున్నాను. సో ఇది మొత్తం కూడా బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్, ఏదైతే మనకు చీరలో వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్ అనమాట బ్లౌజ్ కూడా. సో సారీ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ లాగా వస్తుంది చూడండి. పింక్ కలర్ దాని మీద pink colour green colour lines అయితే ఇచ్చేసారు. ఇది ఒక సారీ అనమాట. ఇంకోటి ఇది చూడండి, కుంకుమ కలర్ సారీ. మనకు లైట్ ఆరెంజ్ అంటాం కదా, మనకు కనకాంబరాల పూలు ఉంటాయి కదా, సో ఆ సారీ అనమాట. దాని మీద ఫ్లవర్స్ ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. మన డైలీ వేర్కి కానివ్వండి, ఇప్పుడు ఎవరికైనా మనకు చుక్క సార్లు అవి ఇవి అంటారు కదా, పెట్టుపోతల సారీకి కానీ ఇవి చాలా మంచిగా సెట్ అవుతాయి. సో దీనికి సారీ అయితే మొత్తం కూడా ఇలా వచ్చింది చూడండి. మొత్తం కూడా వర్క్ ఇది అనమాట, ఫ్లోరల్ ప్రింటింగ్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది.
సో సేమ్ కలర్లో మనకు డిజైన్ అయితే ప్యాటర్న్ చేంజ్ చేసి ఇచ్చేసారు. ఇది వచ్చేసి సారీ అనమాట, ఇది బ్లౌజు. సో కొంగుపాటు మొత్తం కూడా మనకు సేమ్ సారీ లాగే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూద్దాము. చూడండి, లైట్ గ్రీన్ అనమాట ఈ కలరు. సో లైట్ గ్రీన్ కలర్లో మనకు ఇలా ఇచ్చారు. సో ఆల్మోస్ట్ నేను ఫ్లవర్స్లోనే అయితే తీసుకున్నానండి, ఎందుకంటే ఫ్లవర్ లుకింగ్ కూడా కొంచెం బాగుంటుంది. కానీ ఒకటి రెండు మాత్రం నేను లైన్స్ వచ్చేటట్టు తీసుకున్నాను. అండ్ మిగతా అన్నీ కూడా నేను ఫ్లోరల్ ప్రింటింగ్లోనే తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట కలరు. సో ఇవైతే వెయిట్ తక్కువగా ఉంటుంది అండ్ మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో సారీ అయితే ఇదన్నమాట కంప్లీట్గా. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ పీసు సేమ్ ఇట్లాగే ఇచ్చేసారు చూడండి. సేమ్ కలర్లోనే మనకు డిజైన్ ఒకటే చేంజ్ చేసి ఇస్తున్నారు. సో ఇదైతే మనకు చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకు అని అంటే కాస్ట్ తక్కువ అండ్ మనం పక్కన వాళ్ళకి పెట్టాలి అని అంటే మనం ఈజీగా రెండు కాదు కదా మూడు చీరలైనా పెట్టొచ్చు, ఎందుకంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కాబట్టి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటాను చూడండి, వన్ కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అనమాట. అట్లాగా మనం సారీ తీసుకున్న తర్వాత బిల్లింగ్లో వేసేటప్పుడు నెట్ క్వాంటిటీ ఎంత ఉంది అండ్ వెయిట్ ఎంత ఉంది అని చెప్పి దాన్ని బట్టి ప్రైస్ వేస్తారు కదా, సో ఆ స్టిక్కర్ అనమాట అది. సో ఈ నెక్స్ట్ సారీ వచ్చేసి ఈ కలర్ చూడండి, బ్లూ కలర్లోనే ఆక్వా బ్లూ కలర్ అంటారు కదా అదనమాట. సో కంప్లీట్గా సారీ అయితే ఇలా వస్తుంది మనకు. సో సారీ అయితే ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్నీ కూడా సేమ్ ప్యాటర్నే అండ్ కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ మొత్తం క్లాత్ అంతా కూడా ఒకటే జర్జెటిక్ ఫ్యాబ్రికే. చూడండి, మొత్తం కూడా సింపుల్ వేర్కి చాలా బాగుంటాయి, డైలీ వేర్కి మామ్స్కి చాలా యూజ్ అవుతాయి అని చెప్పి నేను ఇది మా మామ్ కోసం ఎక్స్పెషల్లీ అయితే నేను ఇది తీసుకున్నాను. సో నెక్స్ట్ సారీ అయితే ఇదనమాట. సో ఇందాక చూపించాను కదా, సో ఆ కలర్లోనే ఇది ఇంకా కొంచెం లైట్ కలర్ అనమాట. ఇందాక చూపించింది కనకాంబరాల కలర్ అని చెప్పాను కదా, సో ఇది ఇంకా లైట్ కలర్ అనమాట. సో ఇది కూడా నేను ఫ్లోరల్ ప్రింటింగ్లోనే తీసుకున్నాను. సో క్లాత్ చూడండి ఎంత స్మూత్గా బాగుందో చూడండి, డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది కూడా జార్జెటిక్ ఫ్యాబ్రికే. సో శారీ అంతా కూడా ఇట్లాగ వస్తుంది మనకు ఫ్లోరల్ ప్రింటింగ్. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లోరల్ ప్రింటింగ్ అనమాట ఇది. దీని మీద మనకు blue colour yellow colour flowers అయితే ఇచ్చేసారు చూడండి. సో సారీ ఇది కదా, మనకు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ అయితే మాత్రం ఇది మొత్తం అన్నీ కూడా సేమ్ డిజైనే, కాకపోతే కొన్ని లైన్స్ ఉండేవి ప్యాటర్న్స్ ఉన్నాయి, కొన్ని ఫ్లోరల్ ప్రింటింగ్ ఉంది అండ్ పూర్తిగా సిల్క్ ఉండేవి వేరే ఉన్నాయి. సో సిల్క్తో సిల్క్ వద్దని చెప్పేసి ఇవి కొంచెం మోడర్న్గా ఉంటాయి కదా అని చెప్పి ఇవైతే నేను తీసుకున్నాను. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెల్లూరి అని చెప్పేసి.
సో వాళ్ళకైతే నేను అడ్రస్ చెప్పేస్తాను. ఇంకా ఎవరికైనా కావాలంటే నన్ను అడగండి, నేను అడ్రస్ చెప్తాను ఎక్కడ అని చెప్పేసి. అండ్ నేను ఇవి తీసుకున్నది వచ్చేసి ఒక షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను, అది నెల్లూరులో ఉంది. సో ఆ షాపింగ్ మాల్ పేరు కావాలి అని అంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఆషాఢం సేల్ అయితే ఇంకా జరుగుతూనే ఉంది, చాలా సేల్ అవుతున్నాయి మంచిగా. ఎందుకనంటే తక్కువకి వస్తున్నాయి. అండ్ పెట్టుబడుల చీరలు కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు, చాలా తక్కువకే వస్తున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. ఇంకెందుకు లేట్ చేస్తారు ఆడవాళ్ళు, సేల్ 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 అంటూనే వెళ్ళిపోతూనే ఉంటారు కదా చీరలు కొనడానికి అయితే. సో మేము కూడా అలాగే వెళ్ళి అలాగే కొన్నాం అనమాట. ఈ చీరలు ఎలా ఉన్నాయి, డైలీ వేర్కి యూజ్ అవుతున్నాయా లేవా అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.